అడగాల. ఎడకే?
ఏపీఆర్ ఏపీఆర్
ఏపీఆర్ తెలుగు అయిందియా?
గ్రాండ్ గ్రాండ్ ఏపీఆర్ గ్రాండ్.
వెనుక నువ్వు తాతను ముంగడు
ముందర కూర్చో, ముందర.
వచ్చేసా.
బస్సు.
కౌనే రే తూ?
మూడు వందల ఇరవై నాలుగు గ్రాండ్.
తెలుగు తెలుగు
సరే, వినబడవు జరా.
అయ్యా, నాకు కూడా వినపడవు.
అదే.
ఏడకోతున్నావు? ఏడు నుంచి వస్తున్నావు?
అది మాది వెళ్ళామమ్మ.
నువ్వు తెలుగు హిందీయా ఏ భాష మాట్లాడుతావు?
అవును, మేమేదో మాట్లాడుకుంటున్నాం కదరా, మధ్యలో నీ ఎంట్రీ
అదే
కొడుకు
ఎందుకు?
నే- నేను నీ కొడుకునా?
శ్రీహరి.
ఆహా, అయినా నా నేను నీ కొడుకు అన్నట్టు అనిపిస్తుంది.
తిన్నావా?
తిన్నా.
ఎక్కడ మీది? ఎక్కడ
హోటల్లో తిన్నా. అక్కడి నుంచి వస్తున్నాము.
హోటల్?
ఎక్కడ మీది అని అడుగుతుండు.
యా యాదగిరిగుట్ట నుంచి.
యాదగిరిగుట్ట.
ఏం పేరు?
అక్కడ కొంచెం
ఏం పేరు?
కృష్ణమూర్తి.
కృష్ణమూర్తి గారు. కృష్ణమూర్తి ఐపీఎస్. ఐపీఎస్ఆ?
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
కృష్ణమూర్తి మనోహర్ ఐపీఎస్.
ఐపీఎస్ ఐపీఎస్ అను. ఆహా, అమ్మా. ఏ బ్యాచ్? ఏ బెటాలియన్? రిటైర్డ్ అయిపోయినావా?
రిటైర్డ్ అయినా అయినా అడిగేది నేను.
ఊరికే నవ్వాలనిపించింది ఫ్రెండ్స్, అందుకే నవ్వుతానా.
తిన్నావా?
తిన్నా.
ఏం తిన్నావు?
అన్నం తిన్నా.
అదే అన్నం. ఏమన్నం తిన్నావు?
హోటల్ తిన్నా.
హోటల్ తిన్నాడు అంటే తాత హోటల్ని మొత్తం హోటల్ని తినేసి వచ్చింది తాత.
హోటల్ని తినేసినావా?
సీట్ బెల్ట్ పెట్టుకో తాత, సీట్ బెల్ట్ పెట్టుకో, బెల్ట్ పెట్టుకో, బెల్ట్.
సీట్ బెల్ట్, సీట్ belt పెట్టుకో.
తాతకి వినిపిస్తుంది.
ఓకే, నో యూస్. వాడు విండు, వాడు విండండి.
ఆ? సీట్ బెల్ట్, ఏ సీట్ బెల్ట్.
ఇదా?
ఆ.
ఇక్కడికే కదా ఇప్పుడు.
ఉమ్.
చాలు చాలు.
ఏం చేశాడు కొడుకా కూతురా?
కొడుకు.
ఏం చేశాడు కొడుకు?
చిన్న చిన్నోడు చిన్నోడు.
ఆ? చిన్నోడు ఏం చేశాడు?
టెక్ మహీంద్రా.
టెక్ మహీంద్రానా?
టెక్ మహీంద్రా. ఓ
జీపు కూడా ఉంది, జీపు కారు ఉంది రెండు.
మళ్ళీ రాలేడు పికప్ చేసుకోనీకే.
టెక్ మహీంద్రా జీపు ఉంది కదా.
జీప్.
ఏం చేస్తాము అలా?
కాదే, షుగర్ కానీ బీపీ కానీ ఉందా నీకు?
ఏం చేస్తాం, అత్తమ్మ కదా.
ఆ?
అత్తమ్మ వాళ్ళని అయితేనే ఫ్లైట్లో తిప్పుతారు అట్లా.
ఫ్లైట్లో దింపుతాడా?
ఏడా ఫ్లైట్ ఏడుంది?
ఇతనైతే
మీ లవర్ ఏం చేస్తుంది?
కొంచెము ల్యాండ్ ఉంది అక్కడ, ఇంటి జాగా ఉంది. అది కొంచెం కిరికిరి, కనిపించకపోతే కబ్జా చేసేస్తారని అప్పుడప్పుడు పోయేస్తాం.
లవర్ ఉందా? లవర్ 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 ఉందా? లవర్ ఉందా? ఉందా?
అంటే ఇక్కడ ఒక పొలం ఉంది.
అది కాదు,
తాత ఈ వయసులో కూడా బాగానే.
బస్ బస్ ఇక్కడే పోవాలి. ఆపండి.
అయ్య బాబోయ్, అమ్మోయ్, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
ఏడా
బస్ బస్ ఇంకా మళ్ళీ అంతే దూరం నడవాలి ఇక్కడ.
అదే అంట.
ఇదేనా? అయ్యా మలుపుకొని వద్దాం మాకు. లేస్తుందా? లేస్తుందా?
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
బస్ బస్
లేస్తుందా నీకు టైంకి?
ఏంది
ఏందిరా గూట్లో గుండ్రాయిలాగా గమ్మునుంటావేంది?
లేస్తుందా టైంకి? ఆగాగు, అక్కడ అక్కడ ఇంకా దింపుతావు, మర్చిపోయావు, ముంగడికి వచ్చినాం.
ఆగా వెనకాల తిప్పుతూ మావుగా, ఆగు ఆగు. కాదు, నీకు అర్థమవుతుందా? వినపడ్డదా నేను చెప్పింది?
అర్థమైతే లేదా?
అర్థం నాకు అర్థమవుతుంది, నీకు అర్థమవుతుందా?
అవునా?
ఆహా ఏమంటుండు తెలుసా? లేస్తుందా అంటుండు.
లెగుస్తుందా?
ట్యాబ్లెట్ ఉంటుంది మా దగ్గర, ఇస్తాం. ట్యాబ్లెట్ ఇస్తాం. లేస్తుందా? చిలిపి.
టెంపర్ అంటున్నా. టెంపర్ ఎప్పుడైనా ఉంటాయి, అవి అన్నీ ఎక్కడ పోతాయి.
కావాలి నీకు ట్యాబ్లెట్ కావాలా? ట్యాబ్లెట్ కావాలా?
ఇందువదన కుందరదన మందగమన మధుర వచన వావ్.
అయ్యో అయ్యో ఇట్లున్నది ఇట్లా అవుతుంది.
ఇప్పుడు అలాగే ఉన్న దండగా ఇప్పుడు
అయ్యో ఇట్లున్నది ఇట్లా అవుతుంది.
ఇప్పుడు దండగా
ఏ మాటలు దండగా. ఇప్పుడు ఏం తింటారు?
ఎనర్జీ కూడా పెరుగుతుంది.
అంతా కెమికల్ తిండి.
అందుకనే చెప్తున్నా అదేరా మంచిది ఉంది.
బిర్యానీ అంటే మూడు రోజులు పెట్టుకుంటాడు ఊరికే బిర్యానీ చెప్పేసుకుంటూ. పాత పాతది పాతకాలంలో బిర్యానీ ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లున్నాయి.
కాదు తాత, నీ నీకు వినపడుతుందా ఇప్పుడు నేను మాట్లాడేది? ఇగో తమ్ముడు లెగుస్తుండా?
ఆ?
ఎక్కడ?
తమ్ముడు తమ్ముడు
తమ్ముడు తమ్ముడు
తమ్ముడు ఉన్నాడా?
లేడు,
లేడా?
లేడా? అయ్యో.
అయ్యా పోయిండా?
పోయిండు.
ఆ,
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఇంకేముంటాడు?
ఎట్లా భరిస్తున్నావు మళ్ళా?
ఇంకే మరి నీ లవర్ని ఎట్లా చూస్తున్నావు?
అదే.
వర్ణించలేని బాధరా, తగలబెట్టేస్తున్నావురా.
మీ లవర్ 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 పోరుందా నీకు? పెళ్ళయిందా నీకే?
ఎవరికి? నాకా?
ఆ.
ఉంది పెళ్ళిగానే పిల్లలు పుట్టిండ్రు.
పోలా అదిరిపోలా.
పెళ్ళి కాదే పిల్లలు పుట్టినారా?
ఉంది.
పుష్ప పుష్ప తెలుసా నీకు? ఆ? ఎవడు
బాస్
బాసా?
ఆ, సరే సరే తాదా,
ఉమ్, సరిపోయారు ఇద్దరూను.
ఓపెన్ చేయి.
సాగుతుంది మీకు అలాగా.
ఏ ఓపెన్ చేసినా రైటా మళ్ళా రైటా? మెల్లవో రైట్.